పార్వతీపురం నియోజకవర్గ ప్రజల దశాబ్దాల కల ఎట్టకేలకు సాకారమైందని, పట్టణానికి మూడు ప్రత్యేక రైళ్లు మంజూరయ్యాయని MLA బోనెల విజయచంద్ర తెలిపారు. ఈ మేరకు తన క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికారాబాద్, సికింద్రాబాద్ మరియు కాకినాడ వంటి కీలక నగరాల నుండి పార్వతీపురానికి నేరుగా రైలు సౌకర్యం కల్పిస్తూ రైల్వే శాఖ నిర్ణయం తీసుకుందని చెప్పారు. ఈ నెల తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఈ ప్రత్యేక రైళ్లు పట్టాలెక్కనున్నాయని తెలిపారు. ఈ అద్భుత అవకాశాన్ని నియోజకవర్గ ప్రజలు, ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజల ఇబ్బందులను గుర్తించి అడిగిన వెంటనే సానుకూలంగా స్పందించి రైళ్లను మంజూరు చేసిన రైల్వే డిఆర్ఎం మరియు జీఎం జీఎంలకు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. పార్వతీపురం రైల్వే స్టేషన్ నుండి పూర్తి స్థాయిలో రైళ్ల నిర్వహణకు సంబంధించి మరికొన్ని మౌలిక వసతులు కల్పించాల్సి ఉందని, ఆ పనులు పూర్తయిన వెంటనే మరిన్ని సేవలు అందుబాటులోకి వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అరకు పార్లమెంటరీ అధ్యక్షురాలు తేజోవతి, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే రాజమండ్రిలో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, కాకినాడలో ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారు. అయితే మూడు రిక్వెస్ట్లు పెట్టడం జరిగింది ఈస్ట్ కోస్ట్కి, సౌత్ సెంట్రల్కి. సో ఈస్ట్ కోస్ట్ వాళ్ళకి ట్రాఫిక్ కొంచెం కంజెక్షన్ ఉండడం వలన ఇప్పుడు కొత్త ట్రైను, స్పెషల్ ట్రైన్ వేయడానికి కూడా పాత ట్రైన్ టైమింగ్ చూసుకొని ఇవ్వాలి. సో ఈస్ట్ కోస్ట్ వాళ్ళు ఈసారి మీ సౌత్ సెంట్రల్తో మాట్లాడతామని చెప్పి మాట్లాడటం. మొదటిసారి వికారాబాద్ నుంచి పార్వతీపురంకి, సికింద్రాబాద్ నుంచి పార్వతీపురంకి, కాకినాడ నుంచి పార్వతీపురంకి. పార్వతీపురం లాస్ట్ స్టాప్. మన ఊరు కోసం వేసిన ట్రైన్లు ఇవి. నాకు తెలిసి మన ఊరు నుంచి బయలుదేరిన ట్రైన్లు కూడా లేవు. ఇది ఆరంభం. విజయనగరం, విశాఖపట్నం వెళ్ళే అవసరం లేదన్న ఆలోచనలో భాగంగానే అయితే మీ సభ ద్వారా ఈరోజు డిఆర్ఎం గారికి, జిఎం గారికి, సౌత్ సెంట్రల్ వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఒక ట్రైన్ ఆగాలి, ఒక ట్రైన్ వెళ్ళాలంటే కొంచెం ఇన్ఫ్రా కావాలి, క్లీనింగ్ కోసం, వాటిని పార్కింగ్ కోసం, వీటన్నిటికీ. అయితే ట్రయల్ బేస్లో ముందు నడిపించండి, మీరు బిజినెస్ చూడండి, ఇక్కడి నుంచి బయలుదేరగానే మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టండి అని రిక్వెస్ట్ చేయడం, దానికి అంగీకరించడం, మూడు ట్రైన్లు వెళ్తున్నాయి. ఈ విషయంలో సంతోషంగా షేర్ చేసుకుంటున్నాను.